హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to the Manaseva Telugu channel. Friends, Telangana రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ anganwadi నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియ క్లియర్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మంత్రి, మహిళా శిశు సంక్షేమ సాధికారిత మంత్రి ఎవరైతే ఉన్నారో సీతక్క గారు ఈ ఫైల్ మీద సంతకం కూడా చేయడం జరిగింది. పోస్టుల వివరాలు, జిల్లాలో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వివరాలు, అదేవిధంగా కావలసినటువంటి ఏజ్, దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, కావలసినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అనే పూర్తి వివరాలని నేనైతే మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. చేసినట్టయితే ఇందాక చెప్పిన నేను అన్ని డీటెయిల్స్ కూడా మీకైతే అందించడం జరుగుతుంది. ఇక మొదటిసారిగా మన ఛానల్ ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణలో వచ్చేటటువంటి ప్రతి నోటిఫికేషన్ పైన మనమైతే అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇక ఇక్కడ మనం చూడొచ్చు, టీజీ anganwadi నోటిఫికేషన్ మంత్రి సీతక్క గారైతే ఈ యొక్క నోటిఫికేషన్ మీద సైన్ అనేది చేయడం జరిగింది. ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఏడు జిల్లాల్లో ఉంది. ఆ కోడ్ ముగియగానే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవగానే మన ఛానల్లో వీడియో అనేది కూడా మీకు పెట్టడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన టాపిక్స్ లో ఏజ్ లిమిట్ గురించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే, ఈ ఏజ్ లిమిట్ అనేది మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఇరవై ఒక సంవత్సరం నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా మన తెలంగాణలో కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. సో ఇరవై ఒక సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఈ యొక్క ఏజ్ లిమిట్ అనేది ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇందులో కొంతమందికి అంటే ఎస్సీ గాని ఎస్టీకి గాని పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా కూడా తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది గమనించాలి. అంటే మీరు మాక్సిమం ఏజ్ వచ్చేసి కొంతమందికి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలుగా, అదే ఓసీ అలాగే బీసీ ఇలాంటి వారికి అయితే ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇక క్వాలిఫికేషన్ గురించి మనం చూసుకున్నట్టయితే గత నోటిఫికేషన్ లో క్వాలిఫికేషన్ వచ్చేసి టీచర్ కి ఇంటర్ పాస్ అయి ఉండాలి, అదే విధంగా హెల్పర్ కి పదవ తరగతి పాస్ అయి ఉండాలి అనే నిబంధన అయితే ఉండేది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ రెండింటికి కూడా ఒకే విధమైన క్వాలిఫికేషన్ ని తీసుకోవాలి అని చెప్పేసి సూచించడం వల్ల ఇప్పుడైతే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉండేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. టీచర్ కి మరియు హెల్పర్ కి ఇద్దరికి కూడా ఇంటర్ పాస్ అయినటువంటి వారికే అవకాశం అనేది ఉండేటటువంటి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇక నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ anganwadi పోస్టులకి సంబంధించి ఇంతవరకు వ్రాత పరీక్ష మాత్రం ఎప్పుడూ కూడా కండక్ట్ చేయలేదు. ఏ విధంగా సెలెక్ట్ చేస్తున్నారంటే ఇదివరకు పదవ తరగతి, పన్నెండవ తరగతి మెమోల అందులో వచ్చినటువంటి మార్క్స్, మెరిట్ మార్క్స్ ఆధారంగా ఈ జాబ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మెరిట్ లో ఎవరైతే ఉంటారో అప్లికేషన్స్ వచ్చినటువంటి అప్లికేషన్ అందులో ఉన్నటువంటి మెరిట్ వాళ్ళని సెలెక్ట్ చేసి ఈ anganwadi పోస్టులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇదే విధంగా మీకు ఉండేటటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక దీని యొక్క అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఆన్లైన్ లోనే చేసుకోవాలి. ఆన్లైన్ లోనే అప్లికేషన్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ లో అయితే ఆఫ్లైన్ ఆఫ్లైన్ లో ఉంది. మన తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా ఆన్లైనే ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ డేట్ స్టార్ట్ అవ్వగానే నేను మీకు వీడియో అనేది చేసి పెడతాను. ఆ వీడియో మీ వరకు రావాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సర్టిఫికెట్స్ ఏం కావాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ చేసి అడుగుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అడిగేటటువంటి విషయం ఇదే, అసలు ఏం డాక్యుమెంట్స్ ఉండాలి ఈ anganwadi పోస్టులకి అప్లై చేయడానికి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మనకు పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి. అవి రాలేదు కాబట్టి నాకు ఉన్నటువంటి అవగాహన మేరకు, నేను కనుక్కున్నటువంటి అధికారుల నుండి తీసుకున్న సమాచారం మేరకు ఏమేం కావాలో చెప్తాను. అవి మీరు దగ్గరగా పెట్టుకొని ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డైరెక్ట్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే ఇవి రిజర్వేషన్ ప్రాతిపదికన అలర్ట్ అయి ఉంటుంది. మీ యొక్క సెంటర్ లో అది ఏ క్యాస్ట్ కి కేటాయించి ఉన్నట్టయితే ఆ క్యాస్ట్ లోనే ఫిల్ చేస్తారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది కంపల్సరీ ఉండాలి. అదే విధంగా మీరు ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇన్కమ్ ఎందుకు అంటే అధికంగా ప్రాపర్ గా సెట్ అయినటువంటి కుటుంబాలకి ఈ జాబ్ ని ఇచ్చేటటువంటి అవకాశం లేదు. అంటే ఆల్రెడీ ట్యాక్స్ పేయర్లు కానీ ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి కుటుంబాలు కానీ వాళ్ళకైతే ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా ఉండాలి. నెక్స్ట్ మూడవది వచ్చేసి రెసిడెన్సీ సర్టిఫికెట్. రెసిడెన్సీ సర్టిఫికెట్ ఎందుకు అంటే మీరు ఆ గ్రామంలోనే నివసిస్తున్నారా, మీరు ఆ గ్రామానికి సంబంధించిన వారేనా అనే క్లారిటీ కోసం ఈ యొక్క రెసిడెన్సీ సర్టిఫికెట్ ని కూడా మీరు ఉంచుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ఇంటర్ కి సంబంధించినటువంటి మార్క్స్ మెమో, అదే విధంగా మీ యొక్క Aadhaar card, passport size photo, ఇవి కూడా మీకైతే అవసరం పడతాయి. సో ఈ సర్టిఫికెట్స్ కి సంబంధించిన క్లారిటీ ఇది. ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నట్టయితే నేను మీకు వీడియోస్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. ఇక నెక్స్ట్ వచ్చేసి టోటల్ పోస్టులు ఈ నోటిఫికేషన్ లో ఎన్ని ఉన్నాయి, అసలు మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఇక్కడ చూడొచ్చు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను అయితే ఈ నోటిఫికేషన్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఇవి చాలా ఎక్కువ మొత్తంలో రిలీజ్ చేశారు. ఇంతవరకు ఏ ఒక్క నోటిఫికేషన్ లో కూడా ఇంత భారీ మొత్తంలో పోస్టులు అనేది రాలేదు. అయితే ఇందులో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు ఉన్నాయి. అదే విధంగా హెల్పర్ ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు కూడా ఉండడం అయితే జరిగింది. ఇందులో మొత్తంగా ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీ జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఎన్ని అనే దానికోసం మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ ఆల్ డిస్ట్రిక్ట్స్ వేకెన్సీస్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఆల్ డిస్ట్రిక్ట్స్ ముప్పై మూడు జిల్లాలకి సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి district vacancies అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇది మీకు కావాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్ లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. మీరు అక్కడ జాయిన్ అయినట్టయితే నేను ఈ పేపర్ క్లిప్ ని కూడా మీకు పంపించడం జరుగుతుంది. అదే విధంగా ఈ anganwadiకి సంబంధించి కానీ తెలంగాణ రాష్ట్రంలో రిలీజ్ అవ్వబోయేటటువంటి ఎలాంటి నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి ఏ విధమైన డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయొచ్చు. నాకు తెలిసినంత వరకు మీకైతే నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇది ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజాగా మీకైతే చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటేనే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఫ్యూచర్ లో మరిన్ని వీడియోస్ రావాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.